వ్యవసాయం ఉంది, మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు. వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు. మేమేదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము, చెడగొట్టినాము, దుర్వినియోగం చేసినామన్న పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తా ఉంది. ధాన్యం కొనుగోలు చేయలేదు, విద్యుత్ సరఫరా చేయడం లేదు, నీళ్లు సరఫరా చేయడం లేదు, చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇంకా రైతు భరోసా, రైతు బంధు గురించి ఇంకా ప్రస్తావనే లేదు. ఎప్పుడైతే మా ఎమ్మెల్యేలు అరిస్తే కూడా కనీసం సమాధానం చెప్తలేరు. కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం, వృత్తి కార్మికులను వంచింది.
నేను ఒక కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యునిగా నేను చాలా విశ్లేషణ చేశా ఇప్పటి వరకు. మేముంటే ఏం చేయగలుగుతాం, లేదా ఇదే సమయంలో KCR గారు ఉంటే ఏం చేయగలుగుతారు, ఇవన్నీ చూసాం. ఎవరున్నా సరే దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పులో ఇంతకంటే చేయటానికంటూ ఏమీ లేదు. అందులో వారు హామీ ఇచ్చిన వాగ్దానాలు కొన్ని ఉన్నాయి. దాంతో కలిపి ఇవాళ వ్యవసాయ రంగానికి డెబ్బై వేల కోట్ల పైన కేటాయించడం అనేది, అంటే రైతు బంధు వస్తుంది, అందులో రుణమాఫీ కానీ రైతు బీమా కానీ ఇవన్నీ కలిపి అది గొప్ప సాహసం.
ఒక్క పాలసీ, ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి? ఏమి లేదు. బట్టి గ్యాస్ ట్రాష్ పంచరంగుల ఈస్ట్మన్ కలర్ లాగా చెప్పడం తప్ప, స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు. రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి, పారిశ్రామిక పాలసీ ఏమిటి, IT policy ఏమిటి, ఇంకా ఇతర అనేక పాలసీలు, పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాషే తప్ప, చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు. రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఇట్లా సాధిస్తాం, మా గోల్స్ ఇవి, మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్ధతి కానీ లేదు. ఇది పేదల బడ్జెట్ కాదు, రైతుల బడ్జెట్ కాదు, ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో రేపు మీకు తెలుస్తుంది. భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్నంతా కూడా చీల్చి చెండాడబోతాం.
ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక్కొక్క పథకానికి సంబంధించినటువంటి వివరణ మా భట్టి విక్రమార్క ఇస్తుంటే ఏమీ పోల్చుకోలేక ఈరోజు వారు మాట్లాడినటువంటి వారు అన్ని కామెంటరీ కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. మరో మాట చెప్పి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజారంజక బడ్జెట్ రైతులు రాజు చేయడానికి అన్ని వర్గాలను అభివృద్ధి తీసుకుపోయేటువంటి ఇంత బడ్జెట్ ను గుళ్ళంటున్న KCR గారు అసలు మీడియా పాయింట్కు వస్తాను ఊహించని మీరు నిన్నటి రోజు ఢిల్లీలో కేంద్రం పెట్టేటువంటి బడ్జెట్ లో తెలంగాణ ఊసే ఎత్తకపోతే ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతున్నా. ఎందుకు కేంద్ర ప్రభుత్వంతోని ఇప్పటికీ లాలూచి పడుతున్నావు? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పంటున్నా. తెలంగాణ కోసం ఉద్యమించిన మీ పార్టీ తెలంగాణకు అనా పైస నిన్న చెల్లించకపోతే ఎందుకు మీరు?
అన్ని రాష్ట్రంలోని అన్ని వర్గాల సంక్షేమాన్ని, వాళ్ళ ఆర్థికాభివృద్ధిని కాంక్షించి అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక్క పథకం మీద కూడా ఇప్పుడు స్పష్టత లేదు. ఫర్ ఎగ్జాంపుల్, యాదవుల కోసం ఉన్నటువంటి వాళ్ళ అభివృద్ధి కోసం పెట్టినటువంటి గొర్రెల పెంపకం పథకాన్ని టోటల్ గా మూసివేసినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటికే యాదవ సోదరులు చెల్లించిన డిపాజిట్ కూడా తిరిగి వాపసు తీసుకుంది ప్రభుత్వం, ఎక్కడ కూడా లేదు. అత్యంత అడుగు వర్గాలు అని డబ్బా కొట్టినట్టు కొడుతూనే వాళ్ళ గొంతు కోసింది ప్రభుత్వం. దళిత వర్గాల కోసం గతంలో ప్రవేశపెట్టిన విప్లవాత్మకమైనటువంటి దళిత బంధు పథకాన్ని ప్రస్తావన కూడా లేదు. ఇది చాలా దురదృష్టకరం. దళిత సమాజం పట్ల వీళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యానికి, వాళ్ళ ఫ్యూడల్ విధానానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఇంకోటి అవసరం లేదు. అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు, ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు. ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్లా అదేందో పెద్ద మహాప్రపంచ విజయం లాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు. ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమి లేదు. ఏ ఒక్క కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు. మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండే, కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు ఇస్తాం అన్ని రుణాలు, ఆ రుణాలు వీళ్ళేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే, నథింగ్ న్యూ అబౌట్ it, ఏమి లేదు.
ఇష్టం లేని పెళ్లికి పెళ్లి కొడుకు ఎట్లా కూర్చుంటాడు? అట్లనే ఈరోజు KCR గారు అసెంబ్లీ హాల్లో కూర్చు అసెంబ్లీలో కూర్చున్నారు. ఇష్టం లేని పెళ్లికి పెళ్లి కొడుకు ఎట్లా కూర్చుంటాడో వచ్చి ముభావంగా అటు ఇటు చూసుకుంటా అట్లనే ఈరోజు KCR గారు కూర్చున్నారు అసెంబ్లీలో. బడ్జెట్ గణాంకాలను చూడలే, మల్లు భట్టి విక్రమార్క గారు చెబుతుంటే చదవలే, రాసుకోలే. కానీ బడ్జెట్ అయిపోగానే వచ్చి ఇక్కడ ఏమీ లేదు ఈ బడ్జెట్లా, మొత్తం మేము చేసిన దాన్ని రివర్స్ చేసిండ్రు అని చెప్పి ఊకదంపుడు స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అంటే ఇంకా కూడా పారదర్శకత, నిజాయితీ అనేది KCR గారి మాటల్లో లేదు. ఈ రోజు గణాంకాలతోటి మేము వస్తా ఉన్నాం. KCR గారు వచ్చి ఏమన్నారు? బీసీల సంక్షేమం పట్టదు, గొల్ల కూర్మల స్కీమ్ గురించి మాట్లాడలేదు, గొర్రెల స్కీమ్ గురించి మాట్లాడలేదు, దళిత బంధు స్కీమ్ గురించి మాట్లాడలేదు అని చెప్పి వెళ్ళిపోయాడు కదా. ఈ రోజు గణాంకాలతోటి నేను వచ్చిన మొత్తం వెనకబడిన తరగ వెనకబడిన తరగతుల సంక్షేమం కోసము పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఇరవై తొమ్మిది వేల చిల్లర ఖర్చు పెడితే ఈ రోజు మొదటి సంవత్సరంలోనే వెనకబడిన తరగతుల సంక్షేమం కోసం పది వేల కోట్ల రూపాయలు ఈ రోజు బడ్జెట్ లో ప్రొవిజన్ పెట్టుకున్నాం మేము. అది మా నిజాయితీ.